హలో అండి, హాయ్ అండి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. ఈరోజు వచ్చేసి మా చిన్నోడు అయితే స్కూల్కి పంపించలేదన్నమాట. ఎందుకంటే మా చిన్నోడికి నిన్న సాయంత్రం స్నానం చేపించి అలా చెవులో చెవులో పుల్ల పెట్టినా అనమాట. అంతే మా వాడు ఇలా బో దిబో అని మొత్తుకున్నాడు అనమాట. ఇంకా నాకైతే నైట్ మొత్తం నిద్రే రాలేదనమాట. నిజంగా బాగా చూసుకునే పిల్లలకి, కేరింగ్గా చూసుకునే పిల్లలకి అన్నీ వచ్చాయన్నమాట. నాకు అనిపించదు అనమాట, ఇంత కేర్ తీసుకుంటాను అన్నీ మా పిల్లలకి వచ్చాయి ఏంటి బా, ఏం పట్టించుకునే వాళ్ళకి ఏం రావన్నమాట. పట్టించుకొని అదే భూతద్దంలో పెట్టి ఇంకా పిల్లల్ని బాగా చూసుకుంటాను చూడు, అట్లాంటి పిల్లలకి ఎక్కువ వస్తాయన్నమాట. మా చిన్నోడికి చెవు నొస్తుందని ఈరోజు నా స్కూల్కి పంపించకుండా నందిమండలం తీసుకొని వెళ్ళేసి చెవులో గుబిలి గడ్డలు కట్టింది మా అని చెప్పినాడు అనమాట ఆయన. అది కొంచెం చెవులో మందు త్రీ డేస్ వేయండి మా. అప్పుడు మా పెద్దోడుకు వచ్చినప్పటి నుంచి నాకు కొంచెం భయం అనమాట. చిన్నోడికి అప్పుడప్పుడు చెవులో పుల్లలు పెట్టి తీసాను అనమాట. కానీ ఎందుకో మా పిల్లలకి ఎక్కువ వస్తాయన్నమాట ఏంటైనా. తీసినప్పుడు కొంచెం ఏడ్చినాడని తీసుకువెళ్తే ఇంకా నేను అనుకున్నాను అనమాట గుబ్లి గడ్డలే ఉంటాయి అందుకే ఏడ్చినాడని. సార్ కూడా అదే చెప్పి త్రీ డేస్ ఉన్న తర్వాత రామ్మ పిలుచుకొని చిన్నగా చెవులో పుల్ల పెట్టి తీసినా వస్తుంది, మీరు తీయలేకపోతే చూ తీయలేమనుకుంటే నా దగ్గరికి తీసుకొచ్చినా నేను తీస్తా అని చెప్పినాడు అనమాట. అంతే ఇంకా చెవులో మందు వేసేసి కొంచెం జలుబు కూడా ఉందన్నమాట. జలుబు వల్ల కూడా చెవులు నొస్తాయిలేమ్మా అని అంటే జలుబు టానికలు చెవులో మందు వేసా అనమాట. అంతే మా వాడు ఫుల్గా నిద్రలోకి వెళ్ళిపోయినాడు అనమాట. తర్వాత ఏంటంటే మా ఇంట్లో చిట్టెలకలు దండిగా ఉన్నాయన్నమాట. ఎన్ని ఎలకలు అంటే నేను ముందు గమ్ము తెచ్చిపెట్టినా అనమాట. ఇలా గమ్మట్ట తీసుకొచ్చి పెట్టినాను ఎలకలకు, అప్పుడు కొంచెం తక్కువ అయినాయి అనమాట. ఇల్లంతా మొత్తం క్లీన్ చేసిన ఎందుకు ఎక్కడ చూసినా చిట్టి చిట్టి ఎలకలు అనమాట. ఊరికి వెళ్ళేసి వచ్చినా కదా అప్పుడు ఇంకా ఎక్కువ అయిపోయినాయి అనమాట. చిన్న చిన్న ఎక్కడన్నా పిల్లలు పెట్టుకున్నామనుకో అన్నీ పెద్ద పెద్ద అయిపోయినాయి అనమాట. అందుకోసం ఆ గమ్మ ఒకటి తీసుకొచ్చి అట్ట పెట్టేసా అనమాట. అక్కడ దేవుని దగ్గర పెట్టేసా అనమాట. అక్కడ ఎక్కువ ఉన్నాయన్నమాట. ఇక్కడ నేను తోట దగ్గర కొన్ని అయితే మినుములు లాస్ట్లో ఆడిచ్చిన తర్వాత కొన్ని ఇలా పొట్టులో మిగిలిపోయినట్టు ఉన్నాయన్నమాట. అవన్నీ తీసుకొచ్చి మిద్దె పైన ఎండలో వేసేసాను అనమాట. మా అత్త వచ్చింటే నాకైతే చెయ్యని చాటతో రావన్నమాట. ఆ అత్తతో అయితే చేపిస్తాను అనమాట. అన్నీ చేస్తే ఒక ఒక పావు మేన వచ్చాయన్నమాట. చూసేదానికి ఎన్నో ఉన్నట్టున్నాయి. ఇక్కడ చూడండి ఆ దేవుని గుట్లో పోయేసి ఆ పటాల సందులన్నీ కింద వేసేది పటాలు అక్కడ అన్నీ అట్ట పెట్టినాం కదా చెక్క అడ్డము, ఆ చెక్కనంతా కొడుతున్నాయి అనమాట. నాలుగు అన్నీ అనమాట. నాకైతే ఇంక వాటిని చూస్తూ అన్నం కూడా తినలేదనమాట. అవి తీసేస్తేనే ఇంకా ఆ ఇంట్లోకి వెళ్ళే కొద్దీ అవే చూస్తాను అనమాట. అందుకోసం ఇవి తీసేసి నిజంగా నాకు కొంచెం కంఫర్ట్ అనిపించింది అనమాట అనవసరంగా. కానీ చెప్తారు కదా ఇండ్లు కానీ కుక్కలు కానీ ఇవన్నీ అంటే మొత్తం ఇండ్లు కూడా కూల్చేస్తాయని. అలాగే ఎలకలు మనం ఇప్పుడు పాపం అనుకున్నామంటే మొత్తం ఇల్లంతా నాశనం చేసేస్తాయి అనమాట అన్నీ కొట్టేసి. అందుకోసం వాటిని తీసుకొచ్చి ఇలా నేను చిన్నగా గమ్ముతో అవి నేను తీయలేకపోయినా అనమాట. కానీ చిన్నగా ట్రై చేసాను అనమాట. కళ్ళు మూసుకొని తీసేసి గమ్ము కత్తక్కపోయినాయి అనమాట. అవి చనిపోలే కానీ కదులుతున్నాయి కానీ కింద వేసే కొద్దీ గమ్ము తీసేసి కొద్దిసేపటికి చనిపోయినాయి అనమాట. ఇంకా ఆ ప్లేస్లో పెట్టకుండా మళ్ళీ వేరే ప్లేస్లో పెట్టినా అనమాట. ఇంకా అక్కడ పడతాయేమని. కిందనే చిన్న చిన్న ఎలకలే అనమాట. చెప్తారు కదా చిట్టి ఎలకలు దండిగా ఉంటాయి అవి ఏమైనా కొడతాయని. ఇక్కడ నేను దోశకు వచ్చేసి పొద్దున పిల్లలు స్కూల్కి వెళ్ళకముందే నానబెట్టేసాను అనమాట.
మధ్యాహ్నం కల్లా బాగా నానిపోయినాయి. మూడు కల్లా ఇక్కడ ఏంటంటే పగులే ఆడించుకున్నామంటే బాగుంటుంది అనమాట. నైట్ అన్నీ ఓవర్గా పనులు పెట్టుకున్నామంటే కొంచెం టెన్షన్ అనమాట. పిల్లలకు హోంవర్కులు, మళ్ళీ అన్నం చేయాలి, అన్నం తినిపించుకోవాలి, మళ్ళీ ఇవన్నీ చలికి నైట్ టైం చేయలేకుండా అనమాట. అందుకోసం పొద్దున్నే నానబెట్టేసి ఇలా మధ్యాహ్నం మూడుకే అనమాట పిల్లలు రాకతలకే నా పని అంతా కంప్లీట్ చేసుకుంటాను అనమాట. ఈ మధ్య నేనైతే బ్లౌజులు అయితే తీసుకోవడం లేదనమాట. ఇంకా కొద్ది రోజులు ఉంటే ఇంకా పొలం అయితే పెడతామన్నమాట. మిర్చి పెడతాం కదా. నేను ఇప్పటి నుంచే కొంచెం ఛానల్ గ్రోత్ చేసుకుందాం, వీడియోస్ అన్నీ పెడదాంలే అనేసి ఈ బ్లౌజులు అయితే తీసుకోలేదనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా మిక్సీ అంతా ఆడిచిన తర్వాత దోశపిండి లాస్ట్లో లాస్ట్ దాంట్లో కొంచెం నేను అన్నం సద్దన్నం కానీ ఏదైనా పొద్దునన్నం ఉంటే అంతా వేసేసి మిక్సీ పడుతున్నాను అనమాట. ఇలా అన్నం వేసి పట్టినామంటే దోశ కరకరలాడుతుంది, ప్లస్ మెత్తగా ఉంటుంది అనమాట. ఇలా లాస్ట్ దాంట్లో కొంచెం అన్నం వేసేసి అన్నమైన వేయచ్చు, బొరుగులైనా వేయచ్చు, అటుకులైనా వేయచ్చు అనమాట. నేను అన్నం ఉంటే అన్నం అయితే వేసేసి ఇలా మిక్సీ మెత్తగా పట్టేసి, ఏంటంటే నా మిక్సీలో దోసపిండి ఆడియాలనే భయం అనమాట. ఏంటంటే ఎక్కువ వేసి చాలాసేపు పట్టినామంటే లోడ్ అవుతుంది అనమాట. లోడ్ పట్టుకొని అసలు ఇంకా అది మిక్సీ అసలు పనిచేయదు అనమాట కొద్దిసేపు. అందుకోసం ఇంకా తక్కువ పగులే నానబెట్టేసుకొని నిదానంగా కొద్దిసేపు కొద్దిసేపు ఆపి ఆపి అయితే ఆ మొత్తం దోసపిండి అంతా ఆడిచ్చేసాను అనమాట. ఇలా దానికి పెట్టేసి బాగా కలబెట్టేసి ఇంకా పక్కన పెట్టేసాను అనమాట. తర్వాత వచ్చేసి ఇంకా ఇక్కడ లంగాలు అయితే కుట్లు అయితే వేస్తున్నాను అనమాట. బ్లౌజులు అయితే తీసుకోవడం లేదండి. నేను ఈ బ్లౌజులు కుట్టడం వల్ల వీడియోస్ కూడా చాలా నెగ్లెక్ట్ చేస్తున్నాను అనమాట. ఇంకోటి ఏంటంటే నా ఛానల్ పెట్టి చాలా రోజులు అవుతుంది, చాలా హోప్స్ పెట్ పెట్టుకున్నాను అనమాట. కొందరికి కొన్ని కొన్ని ఉంటాయి కదా, చాలా ఫస్ట్ నా గోల్ ఏంటంటే ఇదే అనమాట. యూట్యూబ్లో నేను సక్సెస్ అవ్వాలి అనమాట. ఆ గోల్ని అయితే రీచ్ అయ్యేంత వరకు నేనైతే ఆపను అనమాట. అందుకోసం బ్లౌజులు అయితే తీసుకోవడం లేదనమాట. ఇంకా ఎలాగూ ఒక ట్వంటీ డేస్ ఫిఫ్టీన్ డేస్లలో ఎలాగూ నేను మిరప మిర్చి పెడతామన్నమాట. అంతలోపల మన ఛానల్ కొంచెం గ్రోత్ చేసుకుందాంలే, ఫ్రీ అయ్యి ఈ వీడియోస్ మీద కొంచెం కేర్ పెడదామనేసి ఇంకా బ్లౌజులు అయితే తీసుకోలేదనమాట. ఈ లంగాలు ఉంటే లంగాలు అయితే ఒక ఆరు లంగాలు ఉంటే కుట్లు అయితే వేస్తున్నాను అనమాట. నిజంగా స్టాప్ చేసినామంటే దాని మీదకి ఇంకా పోదనమాట మనసు. ఈ మధ్య కుట్టడం దానా నాకు అసలు మిషన్ ఎక్కాలనిపించలేదనమాట. టూ త్రీ డేస్ నుండి ఇవి కుట్టాలి కుట్టాలి అనుకుంటున్నాను. ఇప్పుడైతే మొత్తానికైతే ఆరు లంగాలు కుట్లు వేసేసి పక్కన పెట్టేసా అనమాట. నెక్స్ట్ షార్ట్ వీడియోస్లో నేను ముగ్గు వీడియోస్ అయితే డైలీ పెడుతున్నానండి. మిస్ అయ్యి మిస్ అవ్వద్దు మన ఛానల్లో షార్ట్ వీడియోస్లో. ఇంకొకటి ఏంటంటే లాంగ్ వీడియోకు రీచ్ అయితే తక్కువ ఉంది, అందుకే షార్ట్స్ ఎక్కువ పెడుతున్నాను. మా అమ్మ వాళ్ళకు వేరే వాళ్ళు వచ్చేసి ఇవి జంచుగడ్డలు అయితే ఇచ్చినారనమాట. వీటిని మీరు ఏమంటారో నాకైతే తెలియదండి. మేమైతే జంచుగడ్డలు అంటామన్నమాట. నా చిన్నప్పుడు ఎక్కువ తింటానే అనమాట నేను. ఇప్పుడైతే మ్యారేజ్ అయిన తర్వాత మా పిల్లలు పుట్టిన అంటే మా పిల్లలకి అసలు ఒక్కసారి కూడా నేను ఇవి పెట్టలేదన్నమాట. ఎంత బాగుంటాయి, ఇది సీజన్ అనమాట. ఇప్పుడు ఇవి భూమిలో పండుతాయి అనమాట. దున్నేసి మొత్తం బయటికి తీసేసి అమ్ముతారనమాట.
ఇంకా మా అమ్మ వాళ్ళు నాకు కొన్ని పిల్లలు ఉండారని పంపించింటే నేను తెచ్చిన అంటే ఇంకా ఆత్రం ఒక వీడియో తీయచ్చులే అనేసి మీకు చూపించచ్చులే, కొత్త పొలం కదా చూపిద్దాంలే అనేసి. మట్టి ఉంటుంది అనమాట, మట్టిలోంటి భూమిలో పండినేటే కదా, అందుకోసం మనం పెద్ద వెడల్పాటి గిన్నెలో బాగా నానేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వదిలేసామంటే మట్టి అంతా కరుగుతుంది అనమాట. తర్వాత ఇలా బాగా నీళ్ళు మూడు నాలుగు సార్లు వేసేసి నేను వేరే దాంట్లో వేసేసి నీట్గా కడిగేసుకొని అయితే వచ్చినా అనమాట. ఇప్పుడు కొన్ని వాటర్ కుక్కర్లో అయితే కుక్కర్లో వేసుకోవచ్చు, ఇంకా పొయ్యి మీద కట్టెల పొయ్యి మీద అయితే బాగా ఆవిరికే ఉడికిపోతాయి అనమాట. ఇక్కడ వచ్చేసి నేను కొన్ని నీళ్ళు వేసేసి, ఎక్కువ నీళ్ళు అయితే వేయకూడదండి, స్వీట్ అంతా పోతుంది అనమాట. తక్కువ నీళ్ళు వేసేసి మంట గ్యాస్ కూడా తక్కువ పెట్టేసి మాడిపోకుండా ఇలా మనము ప్రెషర్ కుక్కర్లో వేసి ఒక నాలుగు విజిల్లు అయితే రానిచ్చా అనమాట. నిజంగా ఎంత బాగున్నాయంటే ఇవి గడ్డలు ఏంటంటే నాకు తెలియదు అనమాట. మా అమ్మ అయితే మా అమ్మనే పంపించింది కదా, ఉడకబెట్టినావా, నేను ఉడకబెట్టినామా నువ్వు ఉడకబెట్టినావా అని అడిగినా అనమాట. ఎందుకు ఉడకబెట్టినావు అప్పుడే, ఒక బావి బాగా రెండు మూడు రోజులు అట్లే వాడినాయంటే ఇంకా టేస్ట్ బాగుంటాయి అని చెప్పింది అనమాట. నాకు తెలియదు కదా, ముందే ఉడకబెట్టేసా అనమాట. మా రెడ్డి ఇవి తిన్నావా రెడ్డి అంటే, అమ్మ నిన్న ఒక పిల్లోడు వేరే పిల్లోడు స్కూల్లోకి తెచ్చినాడు మా, నాకు కొంచెం ఇచ్చినాడు అన్నాడు అనమాట. మా రెడ్డి అయితే ఇలా ఒలిసి పెడతాను, టేస్ట్ అయితే భలే ఉందనమాట, పర్ఫెక్ట్గా ఉడికిపోయినాయి. ఇక్కడ మా పిల్లలు సెల్లు కోసం కొట్లాడుతాను. చిన్నోడైతే తినరా అంటే చిచ్చి అంటాడనమాట, పెద్దోడైతే బాగానే తిన్నాడనమాట. అన్నీ ఇలా ఓపెన్ చేసేసి పైన తొక్క కూడా బాగా పర్ఫెక్ట్గా ఉడికిపోయింది అనమాట, తోలంతా బాగా నీట్గా వచ్చేసింది అనమాట. నిజంగా ఏ సీజన్లో తినాల్సిన ఫుడ్ ఐటమ్స్ ఆ సీజన్లో తింటేనే టేస్ట్ అనమాట. ఇవి ఇప్పుడు వచ్చినాయి కదా, వీటి కూడా టేస్ట్ చేయాలన్నమాట. ఇంకా ఇవి చూడండి ఎంత బాగున్నాయో, బాగా నీట్గా ఉడికిపోయినాయి అనమాట.
లేకపోతే నోరు మూసుకొని ఉండు.
మొత్తం తొక్కంతా తీసేసి అవి ఒలిచేసి పక్కన పెట్టినాను అనమాట. పిల్లోళ్ళు అప్పుడప్పుడు తింటా అంటారులే అనేసి కొన్ని మాత్రమే ఉడకబెట్టేసాను. తర్వాత దోసపిండి నేను నైట్ ఆడించి పెట్టినా కదా, పొద్దునకి చూడండి ఎలా మొత్తం బాగా ఉబ్బిందనమాట, బాగా పులిసిందనమాట. తర్వాత ఇది వచ్చేసి మార్నింగ్ పిల్లలకు స్కూల్కి వెళ్ళడానికి దోశ అయితే వేసాను. నిజంగా మా స్టవ్ ఇప్పుడు స్టవ్ మార్చినా కదా, దోశ అయితే కరకరలాడుతా భలే ఉందనమాట. మా పిల్లలు అయితే పొద్దున స్కూల్కి ఒక దోశ తిన్నారు, మళ్ళీ ఇంకొక దోశ పెట్టుకొని పోయినారనమాట. చూడండి నిజంగా మంట బాగా వచ్చిందంటే దోశ కూడా నాలుగు సైడ్లు బాగా కాలుతుంది అనమాట. అప్పుడు కరకరలాడుతుంది, మెత్తగా ఉంటుంది. దోశ నేను ఇంత పతలాగా ఎప్పుడు వేయలేదనమాట, ఇంత పతలాగా వేసినా కదా, బట్ తింటా అంటే మెత్తగా ఉంది, కరకరలాడుతా టేస్టీ టేస్టీగా ఉందనమాట. ఇది ఫ్రెండ్స్ వీడియో వచ్చేసి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం ఖచ్చితంగా మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you so much. Bye friends.